దీపావళి పండుగను పురస్కరించుకుని నెల్లూరు జిల్లా కోవూరు బజార్ సెంటర్లోని సత్రంలో టపాసుల దుకాణాలు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. టపాసుల దుకాణాల వద్ద నిర్వాహకులు అన్ని వసతులు కల్పించారు. నీళ్లు, ఇసుక అందుబాటులో ఉంచారు. టపాస్ దుకాణాల వద్ద కొనుగోలుదారులతో పండుగ వాతావరణం నెలకొంది. అయితే గతంలో కంటే ఈసారి రేట్లు అధికంగా ఉన్నాయని పలువురు వ్యాపారస్తులతో పాటు కొనుగోలుదారులు చెబుతున్నారు.
మీ పేరునా?
సంపత్ అన్న నా పేరు. మా షాప్ పేరు లక్ష్మీ గణేష్ క్రాకర్స్. కోవూరు బజార్ సెంటర్లో పెట్టాము మేము. సత్రం
ఎట్లా ఉన్నాయి గతంలో రేట్లు ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి రేట్లు ఎట్లున్నాయి?
కొద్దిగా పెరిగింది అంతే, నార్మలే, ఎక్కువేం కాదు. ఖర్చు అన్నీ పెరిగాయి కాబట్టి ఆటోమేటిక్గా అది కూడా పెరిగింది.
ఎట్లా ఉన్నాయి అంటే డిమాండ్ ఎట్లా ఉంది జనాలు?
డిమాండ్ ఈసారి డిమాండ్ ఎక్కువే ఉందన్న. ఎందుకంటే వానలు పడుతున్న భయంతో ఎవరు తయారీ కూడా చాలా తక్కువ చేశారు. మేము తేవడం కూడా తక్కువే తెచ్చాం. కానీ ఇక్కడేమో వానలు ఏం పడాల, ప్రజెంట్ సేల్స్ బాగుంది, జనాభా కూడా బాగా వస్తున్నారు.
అంటే తక్కువ తేవడం వల్ల రేట్లు పెరిగాయా లేకపోతే సరుకే రేట్లు ఎక్కువ ఉన్నాయా?
సరుకే తయారీగా తక్కువ చేశారు ఈసారి. ఈ తుఫాన్ అని చెప్పి అని చెప్పి భయపడ్డారు. తయారీ దగ్గరే ఫ్యాక్టరీ కూడా గోడౌన్లు కూడా తయారీ తక్కువే చేసుకున్నారు. అందువల్ల ఆటోమేటిక్ కొద్దిగా రేట్లు పెరిగాయి. ఇప్పుడు వాన ఏం లేదు కాబట్టి కొద్దిగా సేల్స్ బాగుంది, జనాభా కూడా బాగా వస్తున్నారు.
ఇప్పుడు ఈ లైసెన్స్లు అవి ఎట్లా ఫ్రీగా దొరుకుతున్నాయా లేదా ఏమన్నా?
లేదన్న, లైసెన్స్ ఫ్రీ అన్న. మామూలు చలానా కట్టుకోవడం అంతే, చలానా కట్టుకొని తీసుకోవడమే.
ఫ్రీగా
ప్రతి సంవత్సరం రెన్యూలు.
ఏ డిమాండ్ అధికారులు డిమాండ్లు ఏం చేయట్లేదు?
ఏం లేదు, ఏం లేదు, నార్మల్ యథావిధిగానే ఎప్పుడు వచ్చేది అట్లే వచ్చింది అంతే.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.